ఇట్రా సీను, ఇట్రా ఆంధ్రా. కొంచెం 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 జరుగు, కొంచెం జరుగు సీను.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! కేకే మహేందర్ అన్న నాయకత్వం! వెలిచాల రాజన్న నాయకత్వం! జై కాంగ్రెస్! కాంగ్రెస్ ప్రభాకర్ అన్న నాయకత్వం! పొన్నం ప్రభాకర్ అన్న నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! కేకే మహేందర్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
మన ప్రియతమ నాయకులు, రాష్ట్ర మంత్రివర్యులు, బీసీ సంక్షేమ రవాణా శాఖ కేబినెట్ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి జన్మదిన వేడుకలు ఈరోజు ముస్తాబాద్ గ్రామ శాఖ అధ్యక్షుడు గజ్జల రాజు గారి ఆధ్వర్యంలో జడ్పీటీసీ గారు, ఎక్స్ జడ్పీటీసీ గారు, ఎక్స్ మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, ఎక్స్ సర్పంచులు, జిల్లా కాంగ్రెస్ సెక్రటరీలు, కోఆప్షన్ మెంబర్లు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, యూత్ కాంగ్రెస్ కార్యకర్తలు, సర్పంచులు, మాజీ సర్పంచులు, యూత్ కాంగ్రెస్ సర్పంచ్, యూత్ కాంగ్రెస్ నాయకులు, ఎన్ఎస్ఐ నాయకులు అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు ముస్తాబాద్ మండల హెడ్ క్వార్టర్లో మన పొన్నం ప్రభాకర్ గారి జన్మదిన వేడుకలు చేసుకోవడం చాలా సంతోషం. ఎందుకంటే వారు ఒక కృషిపరుడు, ఒక దీక్షాపరుడు, ఒక కఠినంగా నిర్ణయాలు తీసుకొని ప్రజలకు సేవ చేసే మనిషి. ఇవాళ మన జిల్లాలో అటువంటి నాయకుడు, పాత కరీంనగర్ జిల్లాలో అటువంటి నాయకుడు ఉండడమే మన అదృష్టం. ఎందుకంటే మనం చూసినాం, ఆయన 5 గంటలకు లేచి 6 గంటలకు వాకింగ్ చేసిందంటే 7 గంటలకు గుళ్ళో ఉంటాడు, 8 గంటలకు ఆఫీసులో ఉంటాడు, 9 గంటలకు ప్రజల మధ్యలో ఉండి ప్రజా సమస్యలు తీస్తూ 18 గంటలు ఇలా ప్రజా సంక్షేమం గురించి, మన ప్రభుత్వం గురించి వారు ఈరోజు పనిచేస్తున్నారు. పొన్నం ప్రభాకర్ అటువంటి నాయకుడు మరి ఇక్కడ కరీంనగర్లో పుట్టడం మన అదృష్టంగా భావించాలి. ఎందుకంటే వారు గతంలో ఎంపీగా ఉండి కూడా ఇక్కడికి పాస్పోర్ట్ ఆఫీస్ తీసుకొచ్చిండు, ఎన్నో పెద్ద పెద్ద మన గిడ్డంగులు తీసుకొచ్చిండు, రోడ్లు తీసుకొచ్చిండు, మంచినీటి వ్యవస్థను తీసుకొచ్చిండు. ఒక ఎంపీగా అతను పార్లమెంట్లో తెలంగాణ గళాన్ని ముఖ్యంగా వాడిండు. అతనిపై పెప్పర్ స్ప్రే చేసినా కూడా కఠినమైన నిర్ణయం తీసుకొని మరి తెలంగాణ వ్యతిరేకులపై కఠినంగా పోరాడిండు. ఆయన ఫలితమే ఈరోజు తెలంగాణకు ఒక సుముఖమైన మార్గం జరిగింది. కాబట్టి ఇవాళ పొన్నం ప్రభాకర్ గారికి ప్రత్యేకంగా జన్మదిన వేడుకలు మనం జరుపుకుంటూ వారికి ఆయురారోగ్యాలతో 100 సంవత్సరాలు బతకాలని కోరుకుంటూ ఈ సందర్భంగా ఈ సమావేశం వస్తుంది కూడా పేరు పేరున నమస్కారాలు.
తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ అన్న జన్మదిన వేడుకలు ముస్తాబాద్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఇట్టి వేడుకలకు విచ్చేసినటువంటి పెద్దలందరికీ, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, ప్రజలకు కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, మరి ఆనాడు తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున సాగుతున్న సమయంలో మరి ఎంపీగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ అన్న ప్రాణాలకు కూడా ప్రాణాలను సైతం లెక్క చేయకుండా కళ్ళల్లో పెప్పర్ స్ప్రే కొట్టిన తెలంగాణ ఉద్యమం గురించి పోరాటం చేసిన పెద్దన్న మన కరీంనగర్ పులిబిడ్డ మన పొన్నం ప్రభాకర్ అన్న గారు. మరి ఈనాడు రాష్ట్రం వచ్చాక మరి ఇంతకుముందు ఎంపీగా ఉన్న కాలంలో మన కరీంనగర్కి ఎంపీగా ఉన్న తరుణంలో ఎన్నో వర్కులు తీసుకొచ్చి మన ముస్తాబాద్ మండలాన్ని వన్నె తీసుకొచ్చినటువంటి నాయకుడు. మరి ఈనాడు రాష్ట్ర మంత్రిగా ఉండి అహర్నిశలు మరి నిద్రాహారాలు మాని మరి మన తెలంగాణకు మంత్రిగా ఉండి ఎన్నో పనులు మరి ఆయన అహర్నిశలు నిద్రాహారాలు మరి తిండి ఏడ తింటుండో ఏడవనుకుంటుండో తెలియకుండా కష్టపడుతూ ప్రజలతోటి మమేకమవుతూ మరి మన రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ మరి అన్న కూడా ఆయురారోగ్యాలతోటి సుఖ సంతోషాలతోటి 100 ఏళ్ళు జీవించాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ మిత్రులందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
మన కాంగ్రెస్ పార్టీ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి జన్మదిన వేడుకలు ముస్తాబాద్ మండలంలో కాంగ్రెస్ నాయకులందరి మధ్యలో ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఇవాళ పొన్నం ప్రభాకర్ గారు చాలా గొప్ప మనసున్నటువంటి వారు ఎప్పుడు కూడా పేదవాళ్ళ కోసం పనిచేస్తూ ఉన్నారు. అందరూ బాగుండాలనే ఆలోచన చేసే పొన్నం ప్రభాకర్ గారు మంత్రి గారు, వారు ఎప్పుడు కూడా నిండా నూరేండ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి మన అందరి దీవెనలు కూడా వారి మీద ఉండాలి. ఆ భగవంతుని దీవెనలు కూడా ఉండి వారు పేదవాళ్ళ కోసం, రాష్ట్రం కోసం మంచి సేవలు అందియాలని చెప్పేసి వారికి జన్మదిన శుభాకాంక్షలు. వారు బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
నీకెందుకు నేను చేస్తా కదా.